ఒక దగ్గర మనం నిద్రపోతే కంఫర్ట్‌గా నిద్రపోతాం.
అవునండి.
న్యూ ప్లేస్ గదా! బిగ్ బాస్ ఎన్ని డేస్ మీకు నిద్ర పట్టిందా ఫస్ట్ డే ఎళ్ళినప్పుడు బిగ్ బాస్‌లో?
ఎస్.
హ్యాపీలీ స్లెప్టా?
Because మేము మేమందరూ రెడీగా ఉన్నారు కి okay, and we were under stress కి స్లీప్ చాలా ఇంపార్టెంట్, because next day ఏం జరుగుతుంది మాకు తెలియదు, ఎప్పుడు లేచిస్తారు తెలీదు.
okay. అవును.
సో స్లీప్ చాలా ఇంపార్టెంట్. లైట్స్ ఆఫ్, లైక్ బయట లైట్స్ కొంచెం ఆఫ్ చేస్తే that's our ఇండికేషన్ కి Bigg Boss is saying good night.
ఆ! తెలిసిపోద్ది. Okay.
సరే, ఫటాఫట్
<laughs> ఓకే.
బెడ్లో వెళ్ళి.
పడుకోవడమే అంతే.
And I I have no problem with sleep. So నేను స్లీప్ నో ప్రాబ్లం లేదు.
okay. స్లీప్‌తోని ఏం ప్రాబ్లమ్ లేదు. ఓకే.
లాస్ట్ లాస్ట్లో వాళ్ళు బెడ్స్ తీసేశారు అయినా మ్యాట్రెస్ కింద పెట్టారు.
అవును. యెస్. కిందేశారు. అవును.
ఆ టైంలో కొంచెం బ్యాక్ స్లైట్, Because నా రిబ్లో కూడా ఇంజరీ అయింది కదా.
పెయిన్. హుహు. ఓకే. యెస్. యెస్.
సో నాకు to sit on the bed and to get up little problem, but rest all jail was very good.
హ్మ్. okay. జ అదే అడుగుదాం అనుకుంటున్నా.
<laughs>
జైల్‌లో ఫస్ట్ టైమ్ ఇన్ని సీజన్స్‌లో అందరూ ఏడ్చి వెళ్లారు. Like they feel like anything. కానీ మీరు మాత్రం oh it's good. Jail is very good. Wow! అంటే ఆడియన్స్ వర్ షాక్. ఈ ఫ్లోరా గారేంది దీన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు.
నేను చాలా ఎంజాయ్ చేశాను. The bed కూడా చాలా comfortable and morning sun, night కి కూడా లైట్స్.
okay.
నేను నా బెడ్ కింద సెట్ చేసి, అయ్యో, it was so good and fresh air, A C fast slow అది ఏం ప్రాబ్లం లేదు.
అవును. కింద అవును. అవు. ఉండలేదు. హ్మ్.
ఎర్లీ మార్నింగ్ కి ఫ్రెష్ ఎయిర్ చాలా best.
Swimming pool, scenery, view.
Yeah, view, garden view.
<laughs> అందుకోసం బిగ్ బాస్ తర్వాత జైల్‌లో ఎవరిని పెడతలేడు గూడా.
అవునండి.
<laughs> They will enjoy అని.
యా,
ఓకే. ఫ్లోరా గారు కొంచెం దాపెట్టుకొని తిన్నారు. కొంగు ఇలా పెట్టేసి మీరు తినడం జరిగింది.
కరెక్ట్ కరెక్ట్.
అప్పుడు తినుకుంటే ఏడ్చారా? లేకుంటే ఏంటిది సంథింగ్ నవ్వారా? ఫ్లోరా గారు మీకు తీసుకొస్తారు.
ఇది జైల్లో.
తిను తి జైల్‌లో తినండి తినండి ఎవరు చూస్తలేరని కొంగు ఇలా పెడతారు.
Yes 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 correct correct.
అది.
సో నేను తిన్నాను and that's why I say కి సంజన గారు నాకు best friend, sister, mother అన్ని, Because వాళ్ళు లేకుండే ఎవరు రా రాలేదు నా దగ్గర.
Mother all. ఓకే. అవునవును.
And everyone was like, oh good, she's there.
హ్మ్.
But one person who made, అయ్యో జైలా <laughs> టీయా, Because as a tenant నాకు టీ కూడా దొరకలేదు.
ఆ! హ్మ్.
యాజ్ అ జైల్ మేట్ సంజన గారు హా టీ ఇచ్చింది.
ఫుల్.
ఈవెన్ శెట్టి అన్న నాకు సిస్టర్ టీయా sharing.
ఆ! <chuckles> Okay.
So I really enjoy.
Cooking Tanuja గారిది బాగుంటదా? హరీష్ గారిది బాగుంటదా? లేకుంటే ఇప్పుడు దివ్య గారు కుకింగ్ బాగుంటదా? ఈ ముగ్గురిట్లో ఎవరిది బాగుంటది కుకింగ్?
దివ్య గారు చాలా బాగా చేస్తుంది.
దివ్య గారు.
అదే ఫ్రాంకీ రోల్స్, మాకు సాసెస్ లేదు అక్కడ.
ఓహ్!
సో వాళ్ళు ఆటాసే ఆటా అండ్ మిల్క్ తో అదే సాస్, I థింక్ कौन सा बोलते हैं మేయోనీస్ లాగా కొంచెం సాస్ Prepare చేసి దాని మీద Very tasty.
ఆ! అచ్చా! ఆహా! ఓకే. Type, okay. ఇచ్చాడు. ఓకే. Okay.
And वो सॉस में थोड़ा जैसे पेरी पेरी होता है, సో కొంచెం కారం వేసి very nice she made <laughs> variety.
ఆ! ఆ! యెస్. యెస్. అవును. Super. Okay. హ Harish గారు అలాగనే ఉండేది. అంటే మీరు కూడా హరీష్ గారు ఏదో వర్క్ చెప్తే ఇక నన్ను టార్గెట్ చేస్తుంది ఫ్లోరా గారు, అండ్ డస్ట్‌బిన్ దగ్గర కూడా గొడవైంది మీ ఇద్దరికి.
అవునండి, కరెక్ట్.
ఎందుకని మనసుకు తీసుకుంటాడు? ఏంటిదసలు హరీష్ గారి మెంటాలిటీ?
తెలియదు హరీష్ గారు స్టార్టింగ్లో చాలా he was a very nice person. తర్వాత వీకెండ్ ఫస్ట్ వీకెండ్ అయినప్పుడు నెగిటివ్ జోన్లోకి వెళ్ళారు. He said I want to quit, నేను ప్లే చేయను, I won't eat food. అందరూ ఒక్కొక్క ప్లీజ్ you know అండి come back to the game, eat food, nothing nothing.
అవును.
He did not listen. తర్వాత సెకండ్ వీకెండ్లో కూడా అదే I think red flower something Sanjana గారు చెప్పింది వాళ్ళు లేడీస్కి ఇక్కడ అని.
అవును. Red flower. చూస్తా డౌన్ చూస్తా.
He said ఆ ముగ్గురు ఆవిడలాగా ప్లే చేస్తున్నారు, Something About Bharani గారు and I don't know who other two boys.
హ్మ్. okay. హ్మ్.
So అది సో సంజన గారు చెప్పింది వాళ్ళు లేడీస్కి ఇంత అక్కడ.
ఇమాన్. ఆ! డౌన్ చేస్తున్నా.
So he got again hurt. తర్వాత వాళ్ళు full I think he went negative.
హ్మ్.
Sanjana గారుతో he hated her because Sanjana గారు ఇంత ట్రై చేసింది, ప్లీజ్ ఈట్ ఫుడ్, ఫుడ్లో ఎందుకు కోపం, మా మీద కోపం అయితే కోయి బాత్ నహీ, బట్ తినండి.
యెస్. మాట్లాడడానికి. యెస్. యెస్.
No I will not, you are fake, you are this that.
no.
Even I think in the house కూడా వాళ్ళు అదే ఫ్లోరా సైని సంజన గారు అసిస్టెంట్ లాగా అదే చూపింది.
ఆ! అవునవును. అదే. అవును.
He only started that because he did not like, if I was his friend he'll be fine, because I'm Sanjana garu's friend and he does not like Sanjana garu.
చూపెట్టారు. Yes. Okay.
He started not liking me also and uh, talking bad, which I didn't like because uh, నాది కూడా ఒక వ్యూ పాయింట్ ఉంది.
Yes. Okay. హ్మ్.
So I didn't like that.
ఆ! అది ఇంకొకటి, మీరు బిగ్ బాస్‌కెళ్ళడానికి మీ కాస్ట్యూమ్స్‌కి ఎంత ఖర్చు పెట్టారు?
Hmm. లేదు, these are నా మా own costumes.
Okay.
And Sanjana గారు కూడా నాకు అడిగింది మీ డిజైనర్ ఎవరు, మీ స్టైలిస్ట్ ఎవరు. అసలు నా దగ్గర because Bombay నుంచి ఇక్కడ స్టైలిస్ట్కి కోఆర్డినేషన్ చేయాల్సింటే చాలా కష్టం, Because measurements అన్నీ కోఆర్డినేట్ చేయాలి చాలా కష్టం.
హ్మ్.
సో నేను నా కాస్ట్యూమ్సే పంపించే, like I got all my costumes.
Okay.
So అన్ని వీకెండ్ కాస్ట్యూమ్స్, డైలీ కాస్ట్యూమ్స్, అది నాది పర్సనలే, nothing I bought.
ఆ! Okay. N nothing.
No, जो है वो हाँ అన్ని నాది Personal own.
Total your weekly ఎపిసోడ్స్‌కి కూడా. అన్ని మీయే own. Okay.
Yeah
And Bigg Boss నుంచి బయటికొచ్చినప్పుడు ఎంత ఎంత క్యాష్ వచ్చింది?
అయ్యో నేను
<laughs> <laughs> అమ్మో!
నేను చెప్పను. But yes, Bigg Boss has been very kind.
ఆ! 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 ఓకే. బిగ్ బాస్‌లో ఏ ఫుడ్ బాగా ఎంజాయ్ చేశారు మీరు?
Tea.
Tea.
Tea. Oh, Demon గారు టీ అండ్ ఈవెన్ ఆమ్లెట్ చాలా బాగా ప్రిపేర్ చేశారు డిమోన్ గారు.
హుహు. ఓకే.
అండ్ దివ్య గారుకి అన్ని అది మన కాఠీ రోల్ లేదంటే పులిహోరే, ఎవ్రీథింగ్.
హుహు. అచ్చా! హుహు. నాకు ఇంకోటి, బిగ్ బాస్‌లో చాలా మంది మాయిశ్చరైజర్స్ అవి ఇవి రాసుకుంటారు. వై చాలా మంది బాయ్స్ కూడా రాసుకుంటుంటారు. ఎందుకు?
తెలీదు, I think time ఎక్కువగా ఉంది, సో టైం పాస్ <laughs> కోసం అవును.
ఆ! రాసుకుంటుంటారు. అంతగానం ఏముంటది? They will not go for sun.
Yes yes ఎస్ ఎస్ కానీ టైం ఉంది కదా, సో గర్ల్స్ కూడా గర్ల్స్ చేస్తే అది ఇదేంటి, oh you don't know, come here
బయటికెళ్లరు, tan గారు, ఫేస్ ప్యాక్‌లు పెట్టుకొని మమ్మల్ని చంపుతున్నారక్కడ. ఆ! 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 పెట్టడు. ఓకే. మీరు కూడా కలర్ ఏసుకుంటారు. సంజన గారు కలర్ ఏస్తారు.
అవునండి, అదేదో కావాలి.
Hair colour. ఆ! <laughs> ఓకే. మీరు ఇంటికెళ్ళిన బయటికొచ్చేటప్పుడు ఎలా ఫీల్ అయ్యారు? అంటే ఒక బాండ్‌ని ఫీల్ అయ్యారా? లేకుంటే ఆ పోతేవా అన్నట్టు ఫీల్ అయ్యారా?
లేదు లేదు, I miss ఇప్పుడు కూడా mentally I'm still there, body like body present, mind ఎక్కడ.
హ్మ్. Body present, mind Bigg Boss.
చాలా మిస్ చేస్తున్నాను, స్పెషలీ శెట్టి అన్న. Morning కూడా హాట్ వాటర్ తాగితే I first thing I think of him.
okay. హ్మ్.
Shetty అన్న అండ్ సంజన గారు ఇద్దరికి చాలా మిస్ చేస్తున్నాను.
Okay.
But I'm also happy కి వన్ మంత్ తర్వాత నేను నా ఫ్యామిలీకి I'm మీటింగ్ అండ్ వాళ్ళకి కూడా చాలా మిస్ చేశాను.
మళ్ళీ కలిసి. యెస్. ఓకే.
సో
ఈ ప్రియా, శ్రీజ వాళ్ళు బాగా ఒర్రేది కదా! స్టార్టింగ్‌లో రెండు, మూడు వీక్స్ అబ్బబ్బబ్బా!
ఎస్ ఎస్
వినలేకపోయాం మనం రెండు వీక్స్. మీరెలా భరించారు హౌస్‌లో?
వా వాళ్ళిద్దరూ నాతో they were very nice.
ఆ!
నా ప్రాబ్లం ఉంది యాక్చువల్గా అన్ని ఓనర్స్ నా I was very happy with all the owners.
హ్మ్.
Tenants కొంచెం నాకు సంజన గారు ఎక్కువ స్టార్టింగ్ లో ప్రాబ్లం అయింది.
అవును. మీతోనే ఉండేవారు.
సో ఇమాన్యుల్ గారు కూడా నాతో కొంచెం మాట్లాడుతున్నారు. తనూజ కూడా, Ritu, you know Tanuja Ritu became friends.
అవును.
ఎవరు లేదు, సో నేను మోస్ట్లీ ఓనర్స్తోనే మాట్లాడుతున్నారు. Sorry, I forgot the question you asked.
ఆ! వీళ్ళు ఇద్దరు గై గై ఒర్రేది కదా! ప్రియా అండ్ శ్రీజ గారు.
Sreeja, but to me they were nice.
yes.
Even నామినేషన్స్లో నాకు నామినేట్ చేశారు.
okay.
ప్రియా చెప్పింది, అది మీరు షాంపూ కండిషనర్ మిక్స్ చేశారు, అది నాకు నచ్చలే, so please don't mind, I'm sorry, <laughs> you're a nice person, but I'm nominating you.
అవును. <laughs> okay. కానీ నామినేషన్ చేసేటప్పుడు నాకు జేయకండి, నన్ను జేయండి అని ఏమైనా చెప్పుకుంటారా హౌస్‌లో?
లేదు, Because చేయాలి కదా, కిసి को तो करना है, everyone has to nomination.
అట్లేం చెప్పుకోరా? అహా! అచ్చా! Okay.
నా ఛాన్స్ కూడా దొరుకు will come.
ఆ! The
So ఇప్పుడు ఎలా చెప్తే చాలా కష్టం. So everyone, I was so open.
అవును.
సరే किसी को तो करना है, तो मैं भी किसी को करूंगी, हाँ.
<chuckles> हाँ, करना पड़ेगा. ఓకే.
సో నాకు అది ఫస్ట్ నామినేషన్స్ లో I think demon నాకు నామినేట్ చేశారు, నేను మళ్ళీ డిమాన్ కి నామినేట్ చేశాను.
హ్మ్.
సో he saying revenge nomination.
okay. Nomination. Yes.
అయ్యో, రితు కూడా నా- నాకు నామినేట్ చేసింది. I did not nominate her.
అవును.
Priya నాకు నామినేట్ చేసి, I did not nominate her.
అవును.
Tanuja నాకు నామినేట్ చేసింది, బట్ తనూజ ఆ, నాకు చాలా ఫీల్ అయింది because I have no problems with Tanuja.
హ్మ్. అదే.
వాళ్ళ she was my bed mate కదా.
అవును.
నాకు అస్సలు ప్రాబ్లమే లేదు.
హ్మ్.
అండ్ I told Tanuja, మీరు నాకు నామినేట్ చేయండి, నాకు అదే ప్రాబ్లం లేదు, ఏదైనా ఎనీ రీజన్, because reasons ఇక్కడ కావాలి and everyone is a good person, nobody is like black.
yes.
So nominate చేయండి, బట్ మీరు ఎలా నామినేట్ చేస్తే అదే ఇంపార్టెంట్.
అదే.
మీరు
<laughs>
ఓకే చేయండి ఇలా చేస్తే I will up చే <laughs> నా అండ్ సో ఫస్ట్లో ఫస్ట్ నామినేషన్స్లో Tanuja was not on my list, but because she nominated me like that, అయ్యో ఎంత కోపమా, నేను ఏం చేయాలి, like whatever done.
no. <laughs> హ్మ్. అదే.
So ఇప్పుడు ఐ nominated her back.
అవును. ఓకే. మీతో పాటు శ్రీజ కూడా నామ్ ఎలిమినేట్ అవ్వడం జరిగింది కదా, మీరు అనుకున్నారా శ్రీజ ఎలిమినేట్ అవుతుందని?
హాంజీ. లేదు, అస్సలు లేదు, చాలా షాకింగ్.
Hmm.
ఎప్పుడు కూడా I can't believe. But I also అందరు చాలా మంది నాకు అడిగారు కి ఫేరా అన్ఫేర్,
అవును.
అదే టాస్క్ పెట్టారు హేనా.
అవును.
సో టాస్క్ ఆ రోజు it was not Sreeja's day. Virat Kohli కూడా బెస్ట్ మ్యాచ్ లో వస్తే they some days జీరోలో అవుట్ అవుతారు.
అవునవును. Yes. Yes.
It's not that is a bad player.
Hmm. Yes.
That day, that time
Happened అది.
it happened అంతే.
ఓకే, అన్ఫేర్ అని అనరు.
So unfair you can't, because she play, everyone saw కదా.
yes. కానీ ఇంకొకటి కూడా ఫ్లోరా గారికి కూడా ఓట్లు బాగా పడ్డాయి, బట్ బయటికి పంపించారు.
అదే అవునండి.
శ్రీజ గారికి కూడా బాగా ఓట్లు పడ్డాయి, బయటికి పంపించారు. దీని మీద మీరేమంటారు? అంటే శ్రీజ గారి అండ్ ఫ్లోరా, ఫ్లోరా గారిది ఏంటంటే కొంచెం సైలెంట్ గా ఉంటున్నారని బిగ్ బాస్ బయటికి పంపించవచ్చు అనుకున్నారు.
బట్ ఓట్స్
బట్ ఓట్స్ వైజ్ అయితే you are good, Sreeja కూడా గుడ్, కానీ ఇద్దరికి అన్ఫేరే జరిగిందని అంటున్నారు. దీనికి మీరు ఏమంటారు?
తెలీదు యాక్చువల్గా. I'm also thinking because votes మాత్రం మీరు చూస్తే, which is what Nagarjuna sir అక్కడ చెప్పారు నా విషయంలో కి ఓట్స్ ప్రకారం ఆ, నేను ఎలిమినేట్ అవుతాను.
ఆ, చెప్పారు. ఎస్. వైజ్ వెళ్తున్నా. అవును.
బట్ బయట వచ్చినప్పుడు అది లేదు.
ఓట్లు బాగున్నాయి మీకు.
హా, కరెక్ట్.
డెమోన్ని రీతుని ఎందుకు అబాస్ బయాస్ గా ఆడుతున్నాడు బిగ్ బాస్ అన్నది క్వశ్చన్ మార్క్. ఎందుకు కావచ్చు? రీతు డెమోన్ ఎలిమినేట్ అయ్యే వాళ్ళు ఈ పొజిషన్ లో, ఎందుకు వాళ్ళని save చేస్తున్నారు?
So maybe because couple గా love track maybe, but అది కూడా పోతుంది.
Love track maybe.
So I was prepared every weekend, I was prepared కి తెలియదు, లాంగ్వేజ్ బ్యారియర్ ఉంది, సో ఎప్పుడు నా లాస్ట్ అయితే I don't know.
Yes. Okay.
But fifth week వచ్చినప్పుడు కూడా, ఫిఫ్త్ లేదంటే సిక్స్త్ వీక్ నేను I will be going, I was very sure because fifth six వీక్లో only strong players are there, strongest you know.
Okay. Yes yes. Okay.
నా ఓవరాల్ గా హౌస్ మేట్స్ గురించి అడుగుతా, Rapid fire, ఓకేనా?
హాంజీ. Okay, done done.
Bharani, కుటుంబం ఇది అన్నగారి కుటుంబం.
<laughs> Fake person.
Fake person. Okay. Tanuja garu,
Actor.
Your Sanjana.
Sweetheart. <laughs>
Emmanuel.
Beautiful soul.
Okay. Ritu Chowdary.
అయ్యో, స్ట్రాంగ్. లైక్ సంజన గారు ఒకవేళ చెప్పింది, she's a man, like she's equal to three men.
Oh Demon.
<laughs> Demon fast.
Kalyan.
Sweet person.
Sweet person. Okay. మన ఇది ఎవరు, హరీష్ గారు.
Good friend. బా మాస్టే బెటరే.
<laughs> ఇంకేమున్నారబ్బా?
మన శెట్టి అన్న.
శెట్టి అన్న, సుమన్ శెట్టి గారు.
Gentleman.
Gentleman man Suman Shetty గారు gentleman.
Gentleman.
Okay. Ramu Rathod.
Ramu Rathod super singer.
Super singer. పాటలు పాడుతుంటాడా?
వాష్రూమ్ లో, because big బాస్ ఆపారు కదా కి don't sing don't sing, so mic బయట హ్యాంగ్ చేసి వాళ్ళు స్నానం చేసిన టైంలో ఫుల్ ఆడుతున్నారు.
ఆ, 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 ఓకే. ఉమ్. ఓకే, సూపర్ అండి. అండ్ మన ఇంకెవరు ఉండే, దివ్య గారు.
దివ్య గారు ఎక్సలెంట్ కుక్, బట్ గేమ్ లో కొంచెం I think she needs to concentrate on the game.
ఉమ్.
ఇప్పుడు ఫుల్ భరణి గారు షాడోలో అవుతుంది అండ్ అది చూడడానికి it's not even looking good because Bharani garu जैसे दिव्या के साथ बिहेव कर रहे हैं, సేమ్ తనుజాతో బిహేవ్ కూడా చేయలేదు.
అవును, ఉన్నారు. Yes. తనుజకి సార్. అవును,
డాటర్కి కూడా ఇక్కడ హెల్ప్ పెట్టు, ఇది అన్నీ లేదు ఇప్పుడు.
తాయి మీద అయ్యేసరికి. అవును. ఎస్.